రేవంత్ రెడ్డి పాలన
ఎట్లుంది అంత అరకొర అభివృద్ధి అయితే లేదు, అభివృద్ధి అనే సమస్య లేనే లేదు.
ఎక్కడ మీది, ఏ ఊరు, ఎక్కడ నుంచి?
మాది కల్లో మా పూర్వం మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ, మాడుగుల మండలం. నేను వచ్చి మండల పార్టీ ప్రెసిడెంట్. నా పేరు లాలయ్య గౌడు, నా విలేజ్ అవురుపల్లి. మాది
మేము మీ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
అత్తగారు మా మాడుగుల, మా ప్రాంతం అది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో కొండారెడ్డిపల్లి, ఎవరు రేవంత్ రెడ్డి గారిది. ఏదో చేస్తాడని అంతా రాష్ట్రం అంతా ఒకసారి మార్పు వస్తుందేమో, పదేళ్ళు చూసినాం కేసీఆర్ను అని చెప్పి ఓట్లు వేస్తే ఇక ఉన్న స్కీములు రద్దు చేస్తుండు. కేసీఆర్ పెట్టిన స్కీములన్నీ రద్దు చేస్తుండు. రైతు రైతులకు రైతు బంధు అన్నాడు, రెండు సార్లు రైతు బంధు ఏనేయలేదు. ఇప్పుడు తులం బంగారం అన్నాడు, తులం బంగారం పెళ్ళిళ్ళకి ఏనేయలేదు ఇంతవరకు. లేదా అవి వచ్చే లక్ష పదహారు అరకొర వస్తున్నాయి. ఇక అన్నీ ఒకటి కాదు, ఆడపిల్లలకు స్కూటీలు అన్నాడు, బడి పిల్లలకు కాలేజీ పిల్లలకు యాభై వేలు అన్నాడు, అవి లేవు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. ఒక ఆడపిల్ల ఒక బస్సు మాత్రమే అది అరకొరగా నడుస్తుంది తప్ప ఏ హామీలు పాస్ కావు. ఆయనకు అడ్మిషన్ చేస్తలేదు, ఆయన కూడా చేయించలేరు. అది ఆయన పరిస్థితి.
సో ఏం చెప్తారు మరి మీ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయ్యిండు గారు?
అయింది అదే అంటున్నా, ఈ ప్రభుత్వం ఇప్పుడు వద్దాం చూస్తూ ప్రజలను ఎదురు చూస్తున్నారు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు మూసిపోతుంది, ఎప్పుడు పోతుంది, కేసీఆర్ ఎప్పుడు చూస్తుంది. కానీ కేసీఆర్ మాత్రం ప్రభుత్వం ఊలగొట్టడు. వాళ్ళు అదే మూడేళ్ళు ఇదే పంచాయతీ సరిపోతాయి.
మూడేళ్ళు ఉందిగా ఇంకా మళ్ళీ
ఇప్పుడు ఇప్పుడు నల్గొండ జిల్లాలో చేలన్నీ ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి? నీళ్లు లేక ఎండిపోతున్నాయి. కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అన్న, ఏడ కూలిపోయింది కాళేశ్వరం? శ్రీశైలం టన్నెల్ కూలి ఎనిమిది మంది చనిపోయిండ్రు. ఇప్పటికి కూడా మిగతా ఆరు మంది శవాలు తీయలేదు, అదే ఇద్దరు శవాలు తీసారు.
అవును,
ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అక్కడ అంత అంత పెద్ద దారుణం అయితే రేవంత్ రెడ్డి ఒకసారి కూడా అక్కడ పోలేదు, చూడలేదు. ఎలక్షన్లో చూసి ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం పోయిండు. అదే ఆయన పరిస్థితి.
మహబూబ్నగర్ కదా మరి మీ నియోజకవర్గం నుంచి ఏం చెప్తారు? ముఖ్యమంత్రి డెవలప్మెంట్ చేస్తున్నాడా? మీ
డెవలప్మెంట్ ఇప్పుడు గత ప్రభుత్వం డెవలప్మెంట్ తప్ప ఇప్పుడు ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ కొత్త చేసింది ఏమీ లేదు. గత ప్రభుత్వం ఉన్న స్కీమ్సే అవి అవి కూడా కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ కూడా రద్దు చేస్తున్నాడు. రైతు బంధు రద్దు చేసి రైతు భరోసా పెట్టిండు. ఇప్పుడు తెలంగాణ స్టేట్లో తెలంగాణ టీజీ పెట్టిండు. తెలంగాణ స్టేట్ టీజీ పెట్టి ఏం ఏం లాభం? ఇప్పుడు యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు అది అవసరం లేని పంచాయతీ, నాకు పంచాయతీ అవసరం లేని పంచాయతీ. వంద ఎకరాలు ఉంది హైకోర్టుకి ఇచ్చిన అక్కడ కాలేజ్ స్టూడెంట్ది నాలుగు వందల ఎకరాలు అమ్మడానికి రాత్రి రాత్రి పాప వన్యప్రాణులు, నెమళ్ళు, జింకలు, పిచ్చుకలు, పావురాలు, అవి అసలు నెమళ్ళు ఊళ్ళో హైదరాబాద్ ఇళ్ళకి వస్తున్నాయి. నెమళ్ళు నెమళ్ళు కానీ జింకలు రోడ్ల మీదకి వస్తున్నాయి. ఇతో పరిస్థితి ఉంది.
స్కీమ్ లేదు అందుకే మాను నుంచి
ఫేక్ ఫేక్ ఎట్లా అవుతుంది? ఫేక్ ఎట్లా అవుతుంది? నెమళ్ళు ఫేకా? ఇప్పుడు నెమళ్ళు తెచ్చి ఎవరైనా తీసి పెడతారా? జింకలు తెచ్చి ఎవరైనా తీసి పెడతారా?
అదంతా కూడా రాజకీయంగా వాడుతున్నాడు కానీ.
తప్పు తప్పు తప్పు. ఆయన చేస్తున్న రాజకీయం, ఎవ్వరు చేస్తున్న రాజకీయం రాజ ఆయన ఏంది ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కోసం చూడాలి తప్ప కానీ గత ప్రభుత్వం ఏం చేసినా ముఖ్యం కాదు, నువ్వు ఏం చేస్తున్నావు ముఖ్యం.
ఆ. ఆ. ఉమ్. ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డికి?
ఇక రేవంత్ రెడ్డి చెప్పేది ఏముంటుంది, ఆయన అసలు ఎప్పుడు పోతాడు ఏందో ఆయన పరిశాన్ ఆయన ఉన్నాడు అంతే.
ఉమ్. అంతేనా?
అతి తొందరలు మారుస్తారు ఆయన, అంతే ఇది లేదు.
Thank you. Thank.